నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ముందుగా మనకి ఈ మకర రాశి వారందరికీ కూడా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంది. కాబట్టి ఆదా ఖర్చు చాలా అధికంగా ఉంది. మనకి ఏప్రిల్ నెల వరకు మనకు నో ప్రాబ్లం. ఆ తర్వాత ఇంకొంచెం చేంజెస్ అనేది మకర రాశికి వస్తాయి. సో మొట్టమొదటిగా ఏలినాటి శని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వెళ్ళిపోయింది. కాబట్టి వీళ్ళంతా సెలబ్రేట్ చేసుకున్నారు పండుగలు. కొన్ని రోజుల్లో వినాయక చవితి ఇవన్నీ కేకులు జనవరి ఫస్ట్ ఎలాగొస్తాయి, ఏలినాటి శని వెళ్ళేటప్పుడు త్వరలో సెలబ్రేషన్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. అలా ఈ యొక్క మా గురుబలం వల్ల ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వచ్చేస్తున్నాయి. అలాగే ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగా సంపాదిస్తున్నారు. అలాగే ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి ధనస్థానంలో ఉన్నటువంటి శని చాలా చక్కగా మీనరాశిలోకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెళ్ళిపోవడం వల్ల ప్రతి పని కూడా చాలా చక్కగా పట్టుదలగా సాధించుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు సోదరులు బాగా డెవలప్ అవుతారు. ఎంతమంది అయితే అన్నదమ్ములు ఉన్నారో వీళ్ళందరూ కూడా మంచిగా సొంతంగా ఇళ్ళు కట్టుకోవడము, స్థలాలు ఇవన్నీ కూడా, అంటే వీళ్ళతో పాటు ఈ వీళ్ళ బ్రదర్స్ కూడా మరి డెవలప్ అవడం అనేటటువంటిది ఉంటుంది. మకర రాశిలో భార్యాభర్తల ప్రాబ్లం అనేటటువంటిది అధికంగా ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఉద్యోగాలు ఒక చోట, భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉండడము ఉద్యోగాల రీత్యా. అలాగే కొంతమంది ఈ యొక్క ఫైటింగ్స్ వల్ల, కాబట్టి ఈ ఈ ఈగోస్ అనేటటువంటి వాటి వల్ల భార్యాభర్తల మధ్య ఇద్దరు కూడా విడిగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే అటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క మకర రాశి గురుబలం వల్ల వీళ్ళు దాటుకోవాలనుకుంటే దాటుకోవచ్చు. కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కోర్టులకి వేసుకుంటే వాళ్ళకి తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. వెళ్ళాలి కదా, జడ్జిలు చెప్పినట్టు వినాలా, లాయర్లు చెప్పినట్టు వినాలి కదా. అంటే అనవసరమైనటువంటి పట్టుదల, మాకు తెలియదా, మేము మేము ఈ చేసుకున్నాం అనుకుంటే ఇద్దరి జీవితాలని కూడా నాశనం చేసేస్తున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు కోర్టులకు వెళ్ళి. అలాగే ఈ మకర రాశి వారికి మరి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చాలా బాగా కలిసి వస్తాయి. సో ఇనుప చైర్లు, షామియానా, టెంట్ హౌసులు, ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో కూడా చాలా అధికమైనటువంటి లాభాలు కనబడుతున్నాయి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడము, మీడియా రంగం కూడా ఆ విధంగా ఈ యొక్క రాహు బాగుండడం వల్ల మనకి ఏమవుతుందంటే విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వీళ్ళకి ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. కాబట్టి విదేశాల వైపు ట్రై చేసుకోవచ్చు. కానీ విదేశాలకు వెళితే ఇక్కడ తల్లిదండ్రులను ఎవరు చూస్తారు? కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా వీళ్ళు ఆలోచించుకోవాలా. అయినా సరే అత్తగారులు ఏమైనా సరే అల్లుళ్ళని మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అంటూ ఈ పెళ్ళాన్ని చేత చెప్పించి మొత్తం మీద గెంటేస్తారు ఈ దేశం నుంచి. కాబట్టి వీళ్ళు కూడా డాలర్లు వస్తాయి కదా అనేటటువంటి ఆశతో వెళ్ళడం, ఆ తర్వాత పరాభవం అవ్వడం, అక్కడ ట్రంప్ కాసుకొని కూర్చున్నాడు. ఈ విధంగా అనేక రకమైనటువంటి మార్పులు చేర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ మకర రాశి మహిళలకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది వస్తుంది. ఆరోగ్యపరంగా మకర రాశి వారికి కాస్త నడుము నొప్పి అనేటటువంటిది వస్తుంది. ఎలా అంటే పన్నెండు మంది చుట్టాలు వచ్చేస్తారు, వీళ్ళకి యూఎస్ నుంచి భోజనాలు పెట్టేస్తారు. భోజనాలు పెట్టేసి వీళ్ళు మంచం మీద పడిపోతారు. మంచం చాలా ప్రాబ్లమాటిక్గా అని, అది బోన్స్ ఐరన్ డెఫిషియన్సీ, ఈ యొక్క కాల్షియం డెఫిషియన్సీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మకర రాశి వాళ్ళు చిట్టి పాటల వ్యాపారాలు బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. వీళ్ళు సెక్యూరిటీని పెట్టుకొని వీళ్ళందరికీ కూడా ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి లాసులు అనేవి లేవు. కాకపోతే మకర రాశి వాళ్ళు పాపం పది కోట్ల దాకా పెద్ద పెద్ద బిల్డర్లు వాళ్ళు కూడా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే వడ్డీలకు తీసుకొస్తారు వీళ్ళు. వడ్డీలకు తీసుకొచ్చినప్పుడు అంటే సంపాదించినంతకాలం బాగానే ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి గ్రహం రవిగ్రహం బాగుండకపోవడం, ఈ యొక్క షష్టగ్రహ కూటమి రావడం వల్ల పర్మిషన్సే లేవన్నమాట మెయిన్ గవర్నమెంట్ సిస్టంలో. సో దాని రీత్యా వీళ్ళు దెబ్బలు తినడం అనేటటువంటిది జరిగింది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతున్నారు. ఈ నెలలో కూడా బాగా చదువుతారు. మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఎగ్జామ్స్లో సెలెక్ట్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అలాగే మనకి డాక్టర్లు, ప్లేడర్లు, వ్యాపారస్తులు, స్వతంత్ర వ్యాపారాలు, చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళ యొక్క పరిస్థితి బాగుంటుంది. అండ్ వీళ్ళందరూ కూడా చాలామంది ఈ మకర రాశి వాళ్ళు మామూలు కామన్ ఉద్యోగం చేస్తున్న